Forty seven members, forty eight members ఉన్నారు. వాళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది. మన దగ్గర total shutters one twenty one twenty ఉన్నాయి. Total shutters one twenty six. Six shutters corporation కోసం ఉంచుతున్నాము, మన వార్డ్ ఆఫీస్ కోసం, మన మన వేరే ఏమైనా పని కోసం, ఫ్యూచర్ వర్క్ కోసం we are keeping. Total one twenty షటర్స్లో forty eight shutters allocate చేయడం జరిగింది. మిగతా ఈ అంతా వీడియోగ్రఫీలో జరుగుతుంది. ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. అంతా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. మిగతా ఉన్న చిట్స్ ఈ డబ్బాలో ఉన్నాయి. ఆ చిట్స్ ఇప్పుడు మిగతా పేరు మనము పిలిచి, దీంట్లో మిగతా అన్ని పేరు మీ ముందు పేరు పిలుస్తాము. ఆ పేరుకి లిస్ట్ దీంట్లో, స్లిప్ దీంట్లో పెడతాము. ఒక ఈ డబ్బా నుంచి, ఒక ఆ డబ్బా నుంచి ఆ, తీయడం జరుగుతుంది. So before going ahead, mayor గారు కూడా ఇక్కడ వచ్చినారు. I request him to kindly guide us.
పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఈ సివిల్ హాస్పిటల్ షట్టర్స్ కోసం దరఖాస్తు చేసినటువంటి వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వికలాంగులు, అదేవిధంగా నాయి బ్రాహ్మణులు, ఈ కేటగిరీలో వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్ కేటగిరీ వర్తిస్తుంది. ఎవరైనా బీసీలు కానీ ఇంకా ఇతర కులాలందరూ కూడా మిగతా జనరల్ కేటగిరీలో వస్తారు అందరూ. వాళ్ళకు సపరేట్ కేటగిరీ అంటూ ఏం లేదు. దానిలో ఎవరైనా పేరు రాకపోతే ఎస్సీ కోటాలో, ఎస్సీ కోటాలో వాళ్ళ పేర్లు పెట్టిండ్రు, మా పేరు పెట్టలేని కొంతమంది నా దగ్గరకు వచ్చిండ్రు. మీ అందరి కూడా జనరల్ కేటగిరీ కిందనే తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి పేర్లు కూడా దీనిలో వేసి డ్రా తీస్తారు. ప్రతి ఒక్కరి పేరు కూడా దానిలో రాను ఇప్పుడు పేరు దీనిలో ఉంటాయి. అవి వేసిన తర్వాత డ్రా తీసినప్పుడు, మిగిలిన షట్టర్స్ అందరికీ కూడా డ్రా తీసినప్పుడు దానిలో వచ్చిన వాళ్ళకు కమిషనర్ గారు చెప్పిన కండిషన్ ప్రకారంగా అలొకేషన్ చేయడం జరుగుతుంది. నూట ఇరవై ఆరు షట్టర్స్ కట్టినాం ఇక్కడ. శాతవాహన యూనివర్సిటీ దగ్గర ఇరవై షట్టర్స్ కట్టాం. ఏ ఒక్క షట్టర్ కూడా వేరే విధంగా అలొకేషన్ చేసే అవకాశమే లేదు. పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా, పూర్తి స్థాయిలో అందరి ముందట డ్రా తీసి మాత్రమే అలొకేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. కోర్టు ద్వారా వచ్చిన వారికి కూడా డ్రా తీసి షట్టర్ నంబర్స్ అలాట్ చేసినాం. వారు గతంలో మాకు ఈ షట్టర్ కావాలి, ఆ షట్టర్ కావాలని చెప్పి కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళకు కూడా డ్రా తీసి ఏ షట్టర్ వస్తే ఆ షట్టర్ తీసుకోమన్నాం. ఈ నగరంలో ఉన్న వీధి వ్యాపారస్తులందరికీ కూడా మంచి సౌకర్యమైన ప్రాంతంలో అమ్ముకోవాలనేది మా ఆలోచన, మా నగరపాలక సంస్థ ఆలోచన. కాబట్టి మీరు ఎవరు ఆందోళన పడద్దు. తప్పకుండా దశల వారీగా అందరికీ కూడా ఏదైతే వీధి వ్యాపారం చేసుకున్న వాళ్ళకు మంచి వసతి కల్పించే ఆలోచన నగరపాలక సంస్థ చేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ డ్రాలో పాల్గొనండి. వచ్చిన వాళ్ళు కమిషనర్ గారు చెప్పిన కండిషన్స్ ప్రకారం అగ్రిమెంట్ చేసుకొని మీ వ్యాపారాలు మంచిగా కొనసాగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు.
B Shailaja. Korela Sunitha అయింది. Uppari Anjaiah. Srinivas. Shop sixty one.
Jeevaiah.
Shop sixty six, six six.